శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 21వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. ఇలా యుద్ధములకు పురంజయుడు రాకని చూసిన మిగతా రాజులందరూ చాలా కోపవంతులై అస్త్రాలతోనూ శస్త్రాలతోనూ బాణాలతోనూ రోకళ్లతోనూ శూలాలతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ అన్ని ఆయుధాలతోనూ అన్ని ఆయుధాలని ధరించి యుద్ధానికి బయలుదేరారు. ఓ అగస్త్యమునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు తన కవచాన్ని ధరించి పరాక్రమవంతుడై యుద్ధము మధ్యలోకి వచ్చి ధనుర్బాణాలను ధరించి పెద్ద పెద్ద ధ్వనులు చేస్తూ హడావిడిగా పురంజయుడి దగ్గరకు వచ్చి 300 బాణాలు ఒక్కసారిగా పురంజయుడి మీద వేశారు. ఆ బాణముల వలన పురంజయుడి గొడుగు, రథము అన్నీ ఒక్కసారిగా నాశనమైపోయాయి. తర్వాత కాంబోజుడు కొన్ని బాణాలతో పురంజయుడిని కొట్టి 5 బాణాలతో పురంజయుని రథము యొక్క గుర్రాలను చంపివేశాడు. తరువాత పురంజయుడు చాలా కోపించి ఇంద్రుడిలాగా పరాక్రమవంతుడిలాగా నేల మీదకి దిగి తన నారి సంధించి బ్రహ్మమంత్రాలతో 10 బాణాలను ప్రయోగించి కాంబోజ మహారాజు గుండెలకు వేసి కొట్టాడు. పురంజయుడి వేసిన ఆ బాణములు అన్నీ సర్పములలాగా పోయి కాంబోజ మహారాజు గుండెలకు తగిలి నెత్తురు ధారల్లాగా కారి ప్రవహించింది. అయినా సరే ఆ కాంబోజ మహారాజు తన గుండెలకు తగిలిన ఆ బాణాన్ని తన చేతితో బయటికి లాగి ఆ బాణాన్ని తన ధనస్సుకి వేసి ఇలా అంటున్నాడు: ఓ క్షత్రియ, విను, నువ్వు నాకు వేసిన ఈ బాణాన్ని తిరిగి నీకే ఇస్తాను. కానీ ఒకటి గుర్తుంచుకో, నేను ఎప్పుడు పరుల సొమ్ముకు ఆసక్తి చూపేవాడిని కాదు అని అనెను. ఇలా అని ఆ కాంబోజ మహారాజు బాణములను విడువగా అది వచ్చి పురంజయుని సారథికి అతని ధనస్సును త్రుంచివేశాయి. పురంజయుడు ఇంకొక ధనస్సుని తీసుకొని అతను 20 బాణాలను కాంబోజ మహారాజు మీదకి ఎక్కుపెట్టాడు. ఇలా వారిద్దరి మధ్య హోరాహోరీగా భయంకరమైన యుద్ధము జరుగుతోంది. ఈ యుద్ధములో ఏనుగుల తొండములు వేరైపోయినవి, గుర్రముల నుండి తోకలు వేరైపోయినవి, రథముల నుండి చక్రాలు వేరైపోయినవి. కొందరైతే శరీరము వేరుగా, వారిలో కాళ్ళు వేరుగా అయిపోయినవి. మరికొందరికి శరీర భాగమంతా ఉండి తలకాయలు వేరైపోయినవి. బాణముల వలన ఎంతో గాయపడి లెక్కలేనంత మంది మరణించారు. ఇది అంతా చూసిన ఒక సైనికుడు భయపడి వెనుతిరిగి పారిపోవడానికి ప్రయత్నించాడు. ఇతడిని చూసిన మరో సైనికుడు, ఆగు, ఎక్కడికి వెళుతున్నావు? నీవు నిజంగా వీరుడవైతే నాతో యుద్ధం చెయ్యి, నీకు వీరత్వం లేకున్నచో పారిపో అని అను. ఈ మాటలు విన్న ఆ సైనికుడు చాలా కోపంతో ముందుకు వచ్చి యుద్ధం చేయటం మొదలుపెట్టాను. అక్కడ బాణపు వర్షం కురిసింది. ఎంతలా అంటే ఆ యుద్ధరంగం మొత్తంలో ఒక చిన్న సూది దూరే సందు కూడా లేకుండా బాణవర్షం కురిసింది.
యుద్ధభూమిలో మరణించిన వీరులందరినీ చూసి దేవలోకం నుండి దిగివచ్చిన అప్సరసలు వారిలో వారు ఇలా తగువులాడుకుంటూ ఉన్నారు. వాళ్లలో ఒకరిని చూసి ఇతడు నావాడు అని ఒకరంటే, మరొకరిని చూసి ఇతడు నావాడు అని ఒకరితో ఒకరు మాట్లాడుకొని వారికి నచ్చిన వారిని తీసుకొని దేవలోకానికి దివ్య విమానమెక్కి వెళ్ళిపోయారు. ఇది ఇలా ఉండగా కాంబోజ మహారాజు పురంజయుడు వారిద్దరి మధ్య ఘోరమైన రణరంగం జరుగుతూనే ఉన్నది. ఆ తరువాత చాలాసేపు అలా భయంకరమైన రణరంగం జరిగిన తరువాత పురంజయుడు యుద్ధములో ఓడిపోయాడు. అతడు చేయునది ఏమీ లేక సాయంకాల సమయంలో ఆ రాజ్యము నుంచి విడిచి కొంత దూరానికి వెళ్ళాడు. శత్రుదేశాల చేతిలో ఓడిపోవడము, తన రాజ్యాన్ని కోల్పోవడము అతడికి ఎంతగానో బాధ కలిగించినది. ఇదంతా చూసి తట్టుకోలేక ఏమి చేయాలో అర్థం కాక దుఃఖిస్తూ ఉండిపోయాడు. ఇట్లా పురంజయుడు ఇలా ఉన్నాడన్న విషయం తెలుసుకొని సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడు అనే ఒక పురోహితుడు అతని దగ్గరకు వచ్చి ఇలా అనటం మొదలుపెట్టాడు. ఓ రాజా, నీ గురించి నాకు అంతా తెలుసు. శత్రు బృందం చేతిలో ఓడిపోయానని బాధపడకు. నీకు విజయం తప్పకుండా చేకూరుతుంది. నీకు విజయం చేకూరాలంటే, నీవు నీ శత్రురాజులందరిపైన విజయం సాధించాలి అంటే శ్రీహరిని ధ్యానించు. శ్రీహరి పాదపద్మాలను సేవించడం మొదలుపెట్టు. ఇవాళ కార్తీక పౌర్ణమి, నిండు పూర్ణిమ రోజు, కృత్తికా నక్షత్రంలో వచ్చినది. కాబట్టి ఈ రోజు చాలా పర్వదినం. ఈ సమయంలో శ్రీహరిని పుష్పాలతో పూజించినవాడు, విష్ణు సన్నిధిలో దీపారాధన పెట్టినవాడు, శివ సన్నిధిలో అయినా దీపారాధన చేసినవాడు, గోవింద, నారాయణ మొదలైన నామములతో శ్రీహరిని పూజించినవాడు, శ్రీహరి ముందు నాట్యం చేసినవాడు, వీరి జన్మ ధన్యమవుతుంది. వీరికి శాశ్వత శ్రీహరి సాన్నిధ్యం లభిస్తుంది. సుశీలుడు ఇలా చెప్పెను. కార్తీక వ్రతం ఆచరించితే వారు శ్రీహరికి ప్రీతిపాత్రులవుతారు. వారికి ఏ ఆపద రాకుండా స్వయంగా శ్రీహరి తన విష్ణు చక్రాన్ని అడ్డుగా వేస్తారు. కార్తీక మాసమునందు చేసిన పుణ్యమహిమను చెప్పటానికి ఎవ్వరి తరమూ కాదు. నీవు ఇప్పటిదాకా నీ అధర్మ ప్రవర్తనతో ఎంతో మందిని బాధ పెట్టావు. కాబట్టి నీకు అపజయం తప్పలేదు. ఇక ముందు నీ ధర్మ ప్రవర్తనతో రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించడానికి ప్రయత్నించు. అలా అయితే నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరించు, హరిభక్తుడివి కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము అన్నీ కలుగుతాయి. నా మాట నమ్ము. శ్రీహరిని, శ్రీమన్నారాయణుణ్ణి, పరమేశ్వరుణ్ణి ప్రార్థించు. త్వరగా ఈ వ్రతం చేయమని చెప్పి ఆ సుశీలుడు ఈ మాట చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. ఇక్కడితో కార్తీక పురాణం 21వ అధ్యాయం సంపూర్ణం. 22వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది.